ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఫ్యాషన్ డిజైనర్స్కి సంబంధించిన ఆఫీసెస్. ఇదంతా ఒక ఫ్లోర్లో ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. నియర్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు ఫ్యాషన్ డిజైనర్స్. ఇదంతా వరల్డ్ క్లాస్ క్వాలిటీ, ఇంకా మంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ తోటి ఉన్నాయి. ఇక్కడ మన బడ్జెట్ ప్రకారం డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్యాషన్ డిజైనర్స్ తోటి డిజైన్ చేయించుకున్న క్లోతింగ్ ఏదైతే ఉంటాయో ఐడియాస్ అవి ఫ్యాక్టరీస్కి ఇస్తారనమాట. తర్వాత మనకు ప్రోడక్ట్ రెడీ అవుతుంది. మనం ఇచ్చిన లేబుల్ ప్రకారం మనకి ఏ బ్రాండ్ కావాలనుకుంటున్నాము, I mean మన ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకుంటాం కదా, అది వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు రెడీ చేసి మనకు పంపిస్తారనమాట. Women clothing, children wearing, children wears ఉన్నాయి, ఇంకా మెన్స్ క్లోతింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇదంతా నాకు చూస్తూ ఉంటే ఇదంతా చాలా కాస్ట్లీ ప్రాసెస్ లాగా ఉందన్నమాట. మనం జనరల్లీ అయితే అక్కడ ఏదైనా హోల్సేల్ కానీ అక్కడ ఏదైనా మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటే తెచ్చుకుంటే బెస్ట్, కానీ ఇదంతా చాలా హై స్టాండర్డ్స్లో ఉన్నాయన్నమాట. ఎస్పెషల్లీ ఇది యుఎస్ మార్కెట్కి రిలేటెడ్గా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని పెట్టిన షాపింగ్స్ లానే ఉన్నాయి ఇవన్నీ.